హాయ్ అండి, అందరికీ నమస్కారం. డాన్స్ మాస్టర్ పిఏ సలీం అందరికీ తెలిసే ఉంటుందండి. ఆ రోజుల్లో సలీం గారి డ్యాన్స్ అంటే హీరో హీరోయిన్లు కూడా మాకు సలీం మాస్టరే కావాలని అనేవారంట. ఆయన చిన్నప్పుడు చెట్లంట పుట్లంట ఎగురుకుంటా గంతులేసుకుంటా ఉంటే అలాగ ఆ రోజుల్లో కొంతమంది పెద్దలు ఆయన పెద్ద అయ్యాక నువ్వు డ్యాన్స్ నేర్చుకొని హీరోలకి డ్యాన్స్ మాస్టర్గా ఉండొచ్చు కదా అన్నారంట. ఆ మాట పుచ్చుకొని ఆయన మద్రాసు వచ్చేసారు. మద్రాసు వచ్చి గోపీకృష్ణ గారి దగ్గర శిష్యర్కం చేశారు సలీం మాస్టర్. ఆయన ఫస్ట్ సినిమా ఎంజీఆర్ హీరోగా నటించిన పోర్సిలేన్ చిత్రానికి ఫస్ట్గా కొరియోగ్రాఫర్ చేశారు. తర్వాత ఎన్టీఆర్ అన్నదమ్ములు అనుబంధం సినిమాలో ఒక పాటలో కనిపిస్తారు సలీము. అడవి రాముల్లో ఆరేసుకోబోయి పారేసుకున్నానన్న పాటలో కూడా సలీం కనిపిస్తారు. వేటగాడి సినిమాలో కూడా కొండ మీన చందమామ అన్న సినిమాలో కూడా కనిపిస్తారు సలీము. ఎన్టీఆర్ గారికి కొరియోగ్రాఫర్ చేసింది డ్రైవర్ రాముడు, సర్దార్ పాపారాయుడు, అడవి రాముడు, వేటగాడు, గజదొంగ, కొండవీటి సింహం, జస్టిస్ చౌదరి, బొబ్బిలిపులి ఇంకా చాలా ఉన్నాయండి. అలాగే ఏఎన్ఆర్ గారికి 40 చిత్రాల్లో 40 చిత్రాలకి కొరియోగ్రాఫర్ చేశారండి. అలాగే కృష్ణ, శోభన్ బాబు, కృష్ణరాజు, చంద్రమోహను, మురళీమోహను, బాలకృష్ణ, అలాగే చిరంజీవి గారికి ఖైదీలో రగులుతుంది మొగలి పొగ అన్న పాట కూడా ఈయనే కొరియోగ్రాఫర్ చేశారండి సలీం గారు. గోండా చిరంజీవి గారికి 25 చిత్రాలపైనే డాన్స్ మాస్టర్గా పనిచేశారు. అలాగే ఆయన తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం, హిందీ ఇన్ని చిత్రాలకి డాన్స్ మాస్టర్గా పనిచేశారు. సలీం ఇంట్లో ఒక ఫంక్షన్కి ఎన్టీఆర్ గారు వెళ్ళినప్పుడు ఆయన అన్నారంట, సలీం నేర్పిన ఈ డ్యాన్సుల వల్ల నేను పైకి వచ్చాను, నా డ్యాన్సులు ప్రజలు కూడా మెచ్చారని చెప్పారంట. అలాగే థియేటర్లో డాన్స్ మాస్టర్ సలీం అని రాగానే ఈలలు వేసి గోలలు చేసేవారంట. సలీం స్టెప్స్ అంటే అందరూ ఇష్టపడేవారంట ఆ రోజుల్లో. హీరో హీరోయిన్లు కూడా మాకు సలీం మాస్టర్ కొరియోగ్రాఫర్గా ఉండాలని అనుకునేవారంట. ఆయన 700 చిత్రాలపైనే కొరియోగ్రాఫర్ చేశారు సలీం. ఆయన స్టెప్లే వేరు, ఆయన తీరే వేరేంటండి, చాలా గొప్పగా చెప్పుకునేవారంట. అయితే తన కోపమే తన శత్రువు అన్నట్టు ఆయన ఆస్తులు బాగానే సంపాదించుకున్నారు. అయితే ఒక షాపు అద్దెకిచ్చినప్పుడు షాపు అతను అద్దె ఇవ్వలేదంట చానాళ్ళు. ఇద్దరి మధ్య గొడవ జరిగాక ఆయన కోపం, మరి అంత కోపం పనిచేయదు ఏ మనిషికైనా, చేతిలో అక్కడ ఒక పరికరం తీసుకుని ఆయన మీద విసిరేటప్పటికి ఆయన స్పాట్లోనే చనిపోయారంట. చనిపోయేటప్పటికి ఆయన శిక్ష అనుభవించి సలీము బయటకు వచ్చాక ఆయన భార్య బిడ్డలు కూడా రానివ్వలేదంటండి. బంధువులు స్నేహితులు కూడా ఎవరు రానివ్వలేదంట. ఆయన తర్వాత ఒక చిన్న ఇల్లు అద్దెకి తీసుకొని ఇచ్చట డ్యాన్స్ నేర్పబడునని బోర్డు పెట్టుకున్నారంట. ఆ బోర్డు పెట్టుకున్నా కూడా ఎవరూ రాలేదంటండి. ఆయన చనిపోయేటప్పుడు చాలా దీనస్థితిలో చనిపోయారంట సలీం గారు. అంత మంచి పేరు తెచ్చుకొని చూసారా, ఆ పనికి ఆయన చేసిన పనికి అది తప్పే. కానీ ఆయన వల్ల డ్యాన్స్ చేసి పైకొచ్చిన వాళ్ళైనా ఆ రోజుల్లో ఆయన ఒక చిన్న సాయం చేసి ఉంటే, ఆయన తింటాకి ఉంటాకైనా సాయం చేసి ఉంటే చాలా బాగుండేదేమో అని నా అభిప్రాయం అండి. ఇదండి సలీం గారి స్టోరీ, డాన్స్ మాస్టర్ జీవితం. సినిమాల్లో వెలిగితే ఒక ఎలుగు ఎలిగిన దీనస్థితిలో కొంతమంది దానాలు చేసి దీనస్థితిలో చనిపోయారు, ఇలా తప్పులు చేసి దీనస్థితిలో చనిపోయారని చాలా వింటూ ఉంటామండి ఈ సినిమా వాళ్ళ గురించి. పైకి వచ్చిన వాళ్ళు బాగానే ఉంటారండి కొంతమంది, కొంతమంది రాతలు బాగోపోతే ఇలా జరుగుతాయండి. ఈ వీడియో నేను తప్పులు మాట్లాడితే నన్ను క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.